అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ప్రధాని మోదీ గారు ఈరోజు ఆగస్టు 14, 2024న రైతుల ఖాతాల్లోకి 17,000 రూపాయలను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన చేశారు. ఇక మోడీ గారు ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏంటి, ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన కేంద్ర ప్రభుత్వం నుంచి రైతన్నలకు వచ్చే సమాచారాన్ని, మిగిలినటువంటి పథకాల సమాచారాన్ని తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ప్రధానమంత్రి మోదీ గారు రైతన్నలందరికీ కూడా పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు జమ చేస్తున్న విషయం మనందరికీ కూడా తెలిసిందే. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. మీకు అందరికీ కూడా తెలుసు. ఇప్పటి వరకు కూడా 17 విడతల డబ్బులు అయితే తీసుకున్నారు. ఇక 18వ విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ 18వ విడతలో భాగంగా మనకు కొన్ని కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి అమౌంట్ అయితే వేయబోతున్నారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి 18వ విడతతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోయి ఉంటారో ఆ రైతులందరికీ కూడా పిఎం ఫసల్ బీమా యోజన కింద దేశవ్యాప్తంగా ఉన్న అందరు రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారాన్ని జమ చేయాలని మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు. ఇక వారు వేసినటువంటి పంటలను బట్టి వారికి 17,000 రూపాయల నుంచి కూడా అమౌంట్ అనేది విడుదల చేస్తామని మన ప్రధాని మోదీ గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి, అలాగే పిఎం ఫసల్ బీమా యోజన పథకాలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.